JRCM.
ఓ అయితే 5 నిమిషాలు మాట్లాడ. జేఆర్సీఎం, నా పేరు కనకమ్మ, మాది రామలింగపురం, వైజాగ్. అంటే ఇప్పుడు పెందుర్తి షాప్కి గంటన్నర పడుతుంది ఒక పక్క రావడానికి. అలాగే ఆర్సీఎంలోకి 2014 నుంచి కూడా ఆర్సీఎం ప్రోడక్ట్స్ వాడుకుంటున్నాం. ఆర్సీఎం ప్రోడక్ట్స్ వాడడంలో మంచి ఆరోగ్యం, మంచి ఆదాయం అనేది ఆర్సీఎంలో చక్కగా పొందుతున్నాం. అంటే ఇది ఎవరికో మోటివేషన్ కోసమో లేకపోతే మాలాగే బిజినెస్ చేయండి అని చెప్పే విషయం అయితే కాదు. ఇప్పుడు సార్ చెప్పినట్టుగా అంటే మనకు మన మనసుకి ఏమనిపించింది, ఎలాంటి బిజినెస్ చేస్తే బాగుంటాం అనేది నేను ఎంచుకున్నాను. అందులోనే ఆర్సీఎం ఎలా ఉంటుంది కంపెనీ చూసిన తర్వాత, అంటే బయట కిరాణాలో వాడుకున్నటువంటి వస్తువులు ఆర్సీఎంలో వాడుకోవడం ద్వారా మంచి ఆరోగ్యం అయితే ముందు వచ్చింది. బయట అందరూ చాలా మంది హాస్పిటల్ కోసం ప్రతి లేడీస్ కూడా 12 సంవత్సరాల నిండిన దగ్గర నుంచి వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు ఉంటాయి. కానీ నాకు కూడా అలాగే గైనిక్ ప్రాబ్లం ఉండేది. అది ఆర్సీఎంలోకి వచ్చాక ఉమెన్ న్యూట్రిచార్జ్ వాడిన తర్వాత, ఆ తర్వాత రైస్ బ్రాన్ ఆయిల్ ఇంకా డైలీగా మనం ఆర్సీఎం హెల్త్ కార్డ్ ఆయిల్ వాడుకున్నాం. నాకు అసలు అనారోగ్య సమస్య, లేడీస్ ఉన్నటువంటి ప్రాబ్లం అనేది ఎలా పోయిందో నాకు తెలియదు ఆర్సీఎం న్యూట్రిచార్జ్ ఉమెన్ వాడిన తర్వాత. ఇంకా అక్కడి నుంచి ఉమెన్ మానలేదు, ఆయిల్ కూడా కంటిన్యూ చేస్తున్నాము. అది ఏమైంది, ఓన్లీ కిరాణాలో ఇంతకు ముందంతా వాడుకొని ఆరోగ్యం పోగొట్టుకుంటూ మనం ఏదో పని చేసుకొని తెచ్చుకున్నటువంటి డబ్బులు 5,000 6,000 రోజు కావాల్సిన వస్తువులు ఏదైనా బయట షాప్ లో కొనుక్కుండేవారిని. ఆర్సీఎంలోకి వచ్చిన తర్వాత అదే ఖర్చుని మనం ఖర్చులు కష్టపడి ఖర్చు పెట్టుకున్నటువంటి ఖర్చు అక్కడ 30 సంవత్సరాలు పెట్టాము, ఒక రూపాయి కూడా ఆదాయం రాలేదు, మంచి ఆరోగ్యం రాలేదు. కానీ ఆర్సీఎంలోకి వచ్చిన తర్వాత కిరాణా షాప్ బదులు ఏవైతే ఆర్సీఎం వస్తువులు వాడడం మొదలు పెట్టామో ఇంట్లో ఇల్లు పిల్లలకి కూడా మంచి ఆరోగ్యం వచ్చింది. ఇంకా దాంతో పాటు ఆదాయం కూడా వస్తుంది. ఇంకా దానికన్నా మంచిది మనం ఎవరికైనా ఉపాధి ఇవ్వగలమా ఇప్పుడున్న పరిస్థితుల్లోనూ అంటే ఎవరికి ఎటువంటి సాయం చేయలేము. కానీ ఆర్సీఎంలోకి రావడం ద్వారా ఏమైందంటే మీరు కూడా ఆరోగ్యంగా ఉండాలంటే ఆర్సీఎం వస్తువులు వాడుకోండి, మీరు ఆరోగ్యంగా ఉండండి. ఆదాయం కూడా ఇప్పుడు బయట మార్కెట్లో ఒక రూపాయి ఆదాయం రాదు, ఈ బంపర్ ఆఫర్ కానీ లేకపోతే గిఫ్ట్ కానీ ఏది రాదు. మీరు ఇక్కడ వాడుకుంటే మంచి ఆరోగ్యం వస్తుంది, ఆదాయం వస్తుంది. అలాగే టీవీల్లో యాడ్లు ఉండవు కాబట్టి మీరు ఏదైనా టేస్ట్ చేస్తే కానీ తెలియదని నేను ఎవరైనా షాప్ దగ్గరకు వచ్చిన వాళ్ళ దగ్గర కానీ ఎక్కడైనా మీటింగ్కి వెళ్ళినప్పుడు కానీ అదే మన ఆయనతో చేసి ఏదైనా పులిహోర కానీ వెజ్ బయట కానీ ఏదైనా ఒకటి చేసి అలాగ అలవాటు చేశాను మొదట్లో. అప్పుడు ఆర్సీఎం కోసం ఎవరికి కూడా తెలీదు, ఆయిల్ అంత మంచిదని కూడా తెలీదు. ఇప్పుడు కూడా అంతే, గబుక్కుని ఎవరైనా వచ్చారనుకోండి కూర్చోబెట్టి అక్కడ అన్నిసార్లు వండట్లేకపోతాం, కానీ మిక్సర్ కానీ బిస్కెట్ కానీ తీసిస్తే చాలా బాగుందమ్మా అని వాళ్ళే కొనడం అనేది స్టార్ట్ చేస్తూ ఉంటారు.
ఇంతే ఈ పనే చేశాను నేనేమి ఆర్సీఎం కోసం ఏం కష్టపడలేదు. మొదట్లో కష్టపడడం అనేది కూడా ఆర్సీఎం వస్తువులు బాగుంటాయని టీవీలో యాడ్లు ఉండవు కాబట్టి ఎవరికైనా చెప్పాలంటే మనం ఇష్టంగా వెళ్తే అది కూడా కష్టం కాదు. ఇష్టంగా చేసింది ఏ పని అయినా సరే చాలా ఈజీగా అనిపిస్తుంది. ఇప్పుడు మార్కెటింగ్ చేసే పిల్లలు ఉన్నారు, బ్యాగ్ వేసుకొని డోర్ టు డోర్ వెళ్తారు. వాళ్ళు ఏ టైంలో ఉన్నారో చూసుకొని, మేడం మా దగ్గర ఉన్న ప్రోడక్ట్ అన్ని బాగుంటాయండి తీసుకోండి, ఎలాగైనా తీసుకోవడానికి వాళ్ళు కొనిపించే వరకు వదలరు పిల్లలు. అంత మంచి ట్రైనింగ్ అయ్యి వెళ్తారు. ఆ చదువులు కూడా చాలా ఎక్కువ. మరి ఏం చదువుకోలేంది అసలు మన మార్కెటింగ్ కూడా వేరే కంపెనీలో అయితే మార్కెటింగ్ చేసే అవకాశం కానీ
ఓకే, మీరు ఇప్పటి వరకు మనం ఏదైతే వింటున్నామో అక్కడ కొంచెం నెట్వర్క్ ప్రాబ్లం ఉన్నట్టుంది మేడం దగ్గర. అయితే డైరెక్ట్ ఈ యొక్క ఆర్సిఎం సిస్టంలో ఏదైతే ఉందో ఏవైతే ప్రోడక్ట్లు ఉన్నాయో ఆ ప్రోడక్ట్లు అనేది
ఇంకే పని చేయాలన్నా నాకు అవసరం లేదు, ఈ బిజినెస్ పెంచుకుంటే ఇంకా డబ్బు పెరుగుతుందని ధైర్యం వస్తాం తప్పించి భయపడవలసిన పని లేదు ఆర్సీఎం లో. నాకు ఆ స్టేజ్కి వచ్చేసాను. అంటే అందరివి కూడా అలాగే. ఇప్పుడు నేను ఎలా అయితే ఆర్సీఎం డిస్ట్రిబ్యూటర్ ఆర్సీఎం వాడుకున్నాను, మనం అందరం కూడా ఆర్సీఎం డిస్ట్రిబ్యూటర్లు ఈ రోజు జాయిన్ అయిన వాళ్ళు, ముందు నుంచి జాయిన్ అయిన వాళ్ళు అందరూ కూడా ఆర్సీఎం వస్తువులు మనస్ఫూర్తిగా ఇష్టంగా వాడుకోవాలి. వాడిన తర్వాత తన ఒక రిజల్ట్ ఎలా ఉంది, మన ఆరోగ్యం ఎలా ఉంది, మనం పిల్లలతో పాటు ఎలా ఉన్నాం అనేది మనం వేరే వాళ్ళకి షేర్ చేయడమే. దాని ద్వారా వచ్చింది మనకు చెక్కు వస్తూ ఉంటది, ఆరోగ్యం వస్తుంది, అవతల వాళ్ళకు కూడా ఒక ఉపాధి, ఒక ఉద్యోగం మాదిరిగా కల్పించిన వాళ్ళు అవుతాం మనం ఆర్సీఎం లో ఉండడం. సార్ చాలా సార్లు చెప్పారు, మీరు ఏంటంటే ఆర్సీఎం లో ఉంటారో వెళ్ళిపోతారా అండి, నాకేం తెలుసు, మీరు అలాగే చెప్తారని చాలా సార్లు జోకులేసి కంపెనీకి వెళ్ళొస్తుంటే, అదేంటి వెళ్ళిపోవడం ఏంటి ఆర్సీఎం కంపెనీలో నుంచి అని అంటే కొంతమంది ఏం చేస్తారంటే సరిగ్గా అన్ని బాగా వాడతారు, అందరికీ చెప్తారు, బాగుందని చెప్తారు, వాళ్ళు వాడడం మొదలు పెడతారు. అప్పుడు జాయిన్ చేసిన వాళ్ళు వాడడం మానేస్తారు. అప్పుడు ఆర్సీఎం లో ఏం వచ్చిందండి, నేను కూడా ఆర్సీఎం లో జాయిన్ అయ్యాను, నాకేం రాలేదండి, నేనేం ఆర్సీఎం నుంచి ఏం లబ్ధి పొందలేదని, నేను ఎప్పుడో జాయిన్ అయ్యానండి అని చెప్తారు. అసలు చేయవలసిన పనే చేయకున్నా, వాడవలసిన వస్తువులే వాడుకోకున్నా మరి వాళ్ళు మానేస్తే ఆర్సీఎం లో ఎలా సక్సెస్ అవుతారు? మేము ఆర్సీఎం లో చేసామంటే ఇంకొకళ్ళని తప్పు పట్టడం తప్పించి వాళ్ళు కూడా వాడుకోనివ్వకుండా
ఓకే, చూస్తున్నారు కదా. ఇప్పుడు మీరు ఏదైతే ఇప్పుడు కనకమ్మ మేడం
చాలా బాగుంటది. బాగాలేదనే మాట అసలు ఆర్సీఎం కంపెనీలో వస్తువులే లేవు. ఇప్పుడు ఇంకా చాలా రాబోతున్నాయి. ఈ రోజు సిటీలో డైమండ్ పార్క్ దగ్గర మీటింగ్ ఉంది.
ఆ డిపో ఇన్ఛార్జ్ గారు ప్రవీణ్ గారు వస్తున్నారు. అంటే ఇంకా కంపెనీలో ఏవేవి రాబోతున్నాయి అన్ని కూడా సాయంత్రం చెప్తానండి అన్నాను. తన వస్తారా రాకపోతారో తర్వాత సంగతి, కానీ మేము వెళ్తాం. అంటే ఇంకా ఏం తెలుస్తుంది, ఇంకేం వస్తుంది, ఇంకా కొత్తవి ఏం వస్తాయో అని ఆశ, ఆతృతం ఇంకా మాకు అలా అనిపిస్తుంది. ఇంకా ఆర్సీఎం వస్తువులే వాడుకున్న ఆర్సీఎం కోసం అన్ని తెలుసుకోవాలంటే కొంతమంది అడుగుతుంటారు, ఏం వస్తుందంటే ఎంత వచ్చేస్తుందండి చెప్పేయండి. అవన్నీ కాదు, ముందు మనం ఆర్సీఎం వస్తువులు వాడాలి, మనకేం లాభం అయిందో చూసుకోవాలి. ఇప్పుడు బయట మార్కెట్ లో 5,000 కొంటే 5,000 డబ్బులు పెట్టుకుని వెళ్ళాలి, 5% లేదంటే ఒక 2% ఇస్తారు. మరి మన దగ్గర 20% ఇప్పుడే తగ్గిపోతుంది కొన్నప్పుడు. ప్రతి నెల 5,000 కొన్నప్పుడు 1,000 రూపాయలు మిగులుతుంది. ఆ 1,000 రూపాయలు అకౌంట్లో వేసుకుని ఉంటుంటే మనకు చాలా డబ్బు అవుతుంది. ఒక పిల్లకో పిల్లడికో పెళ్లి చేసినంత డబ్బు ప్రతి నెల మనం లెక్కేసుకుంటే అంత ఆదా చేసుకున్న వాళ్ళం అవుతాం. మళ్ళీ డీపీ రేటుకి వచ్చిన 20% కాకుండా మనం కొనుక్కున్న సామాన్ల మీద ఇప్పుడు 6 నెలలకు ఒకసారి 1,500 చేస్తామా 3,000 చేస్తామా అనేది బంపర్ ఆఫర్ కూడా వస్తుంది. ఆ న్యూట్రిచార్జ్ ఉమెన్ లాంటిది 1,500 పీవీ చేసుకున్నాం అనుకోండి, మనం ఎవరికైనా రిఫర్ చేసి చాలా బాగుంటదమ్మా, ఇది అనారోగ్యానికి మంచి పని చేస్తుంది, ఉమెన్ అమ్మ అన్ని విటమిన్స్ ఉన్నాయని చెప్పి మనం ఇష్టంగా మళ్ళాంటి లేడీస్కి ఇచ్చామనుకోండి, అది నెలకు 1,500 పీవీ చేస్తే 6 నెలల తర్వాత 3,000 సామాన్లు వస్తుంది గిఫ్ట్. అంటే అది నెలకి ఎంత పడింది మనం లెక్కేసుకోవచ్చు. తర్వాత ప్రోడక్ట్లు కూడా ఒక నెల అంతా కావాల్సిన ఒక సెల్ఫ్ నిండా వస్తాయి. అంటే ఇటువంటి ఏ అవకాశం కూడా ఏ కంపెనీలోనూ మీరు చూడండి, చూస్తూ ఉన్నారు, జరుగుతూ ఉన్నాయి, ఎక్కడా కూడా అటువంటి అవకాశాలు లేవు. మనం ఎవరికి మంచి చేయించే అవకాశం కూడా మరి ఎక్కడా లేదు. వేరే దగ్గర ఏదైనా పని చేసుకోవాలంటే ఎవరినైనా పట్టుకొని రికమెండేషన్ చేసుకుని ఒక జాబ్ వేసుకోవాలి. ఇప్పుడు వాలంటరీ జాబ్ కూడా చాలా, అంటే ఎవరు బతిమాలు వేయించుకొని ఆ రోజు జాయిన్ అయిన వాళ్ళు ఈ రోజు తీసేస్తారో ఉంటుందో తెలియదు గవర్నమెంట్ మారాక. అంటే ఎవరో ఓట్ల కోసం వాళ్ళు ఏదో చెప్తారు కానీ ఎంతవరకు గ్రేడ్ చేసేస్తారు అనేది అది భగవంతుడు తెలుసు. అలాగా మన ఆర్సీఎంలో ఎవరైనా మనం తీసేయడానికి కానీ, మనం ఎవరినైనా రికమెండేషన్ చేయడం కానీ ఏమీ అవసరం లేకుండా మనం లక్షల లక్షలు మన కింద ఉన్నటువంటి డిస్ట్రిబ్యూటర్లే ఇప్పుడు ఆర్సీఎం చెక్ 1,00,000 వరకు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. అంటే దానికి ఏమైనా ఎవరైనా రికమెండేషన్ చేశారా, లేదా ఎక్కడైనా కూర్చున్నారా, లేదంటే ఒక జాబ్ మాదిరిగా ఎవరైనా ఉన్నారా ఆర్సీఎం వస్తువులు వాడేవాళ్ళు కానీ ఆర్సీఎం కోసం చెప్పేవాళ్ళు కానీ ఏం అవసరం లేదు. ఆ టైం ఏ టైంలో వీలు ఉంటుందో ఆర్సీఎం కోసం ఇష్టంగా ఉంటే ఎక్కడైనా కూర్చున్నప్పుడు, కలిసినప్పుడు, మాట్లాడుకున్నప్పుడు చెప్తూ ఉంటారు. అసలు ఈ ఉద్యోగం కాదు, బాక్స్ పట్టుకొని వెళ్ళనక్కర్లేదు, మనం ఎక్కడా కూర్చోనక్కర్లేదు. అంటే మనకి ఎవరెవరు ఫ్రెండ్స్ ఉన్నారు సార్ చెప్తూ ఉంటారు. అంటే ఒక ఇద్దరికి చెప్పండి, ఉన్న నెంబర్లు అన్ని తీసేయండి. సేమ్ అదే పని చేసాం మేము. అంటే ఇంతకు ముందు ఎక్కడ మనసులు ఉంటే అక్కడికి వెళ్ళిపోవడం, ఎవరు పెళ్లి అయితే వాళ్ళ పెళ్లి చేయడానికి 3 రోజులు వాళ్ళకి సాయం చేయడం, షాపింగ్కి వెళ్తే వాళ్ళతో పాటు ఒక రోజు టైం వేస్ట్ చేయడం, బంగారం కొనడానికి వెళ్తే వాళ్ళతో పాటు ఒక రోజు వెళ్ళడం, ఇలా వారంలో 3 రోజులు అవి 3 రోజులు పని చేసేదాన్ని.
మరి అవన్నీ ఇంక నేను షాప్ పెట్టించుకున్నానంటే నేను ఇంకే పని చేయలేను. డెలివరీ కేసు వస్తే ఒకటి డెలివరీ చేసి తీసుకొస్తే ఇంకొకరు వచ్చి రండి అని. అలాగే వారం రోజులు గడిచిపోయేది. నాకు ఆ రోజులో చాలా ఇబ్బంది పడ్డాను తినడానికి పిల్లలతో. మరి ఆర్సీఎంలోకి వచ్చాక లేదంటే దానికన్నా మంచి పని అనిపించింది నాకు ఆర్సీఎం. ఎందుకనంటే అది సేవ చేసి వచ్చేసి ఇంట్లో పరిస్థితి తినడానికి ఇబ్బంది పడ్డాం. అదే సేవ ఆర్సీఎంలో చేశాను, తినడానికి డబ్బులు వస్తున్నాయి, తినడానికి పుష్కలంగా వస్తువులు ఉన్నాయి, నెల వచ్చేసరికి డబ్బులు వస్తున్నాయి. అలాగే కొంతమందికి మంచి చేసే మంచి అవకాశం మనమే ఇవ్వబోతున్నాం. మనతో పాటు ఉన్న వాళ్ళకి మంచి ఆరోగ్యం ఇస్తున్నాం. నాకేంటంటే ఈ ఆనందం ఇంకా అందులోకి వెళ్ళడానికి లేదు. ఊర్లో ఇంటి దగ్గర ఉండాలంటేనే పండగ కోట కూడా నా కాలు గురిపెట్టేసినట్టుంటాయి. ఈ రోజంతా ఉండిపోలేమో, అక్కడికక్కడ తిరిగేస్తాను అనమాట. ఆ కూర్చున్న షాప్ లోనే కూర్చున్నాం అనుకోండి, లేదా ఆర్సీఎం వస్తువులు వాడే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాం అనుకోండి, ఆర్సీఎం కోసం మాట్లాడుకుంటాం, లేకపోతే ఏవైనా మంచి ఆరోగ్యం కోసం మాట్లాడుకుంటాం. అలాగే ఆనందంగా ఉన్నాం అనమాట. ఇప్పుడు ఏంటంటే మా మనవాళ్ళు ముగ్గురు ఉన్నారు. అదే వేరే ప్లేస్ లో ఉన్నాను అనుకోండి, వాళ్ళు ఎత్తుకొని వాళ్ళకి వంట చేసి వాళ్ళ భోజనం పెట్టి నన్ను ఆ పరిస్థితిలో ఉంచుతారు ఇంటి దగ్గర. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, నాకు బాక్స్ కట్టేసి పంపించేస్తాను, నువ్వు షాప్కి వెళ్ళిపోతాను. నాకు ఆ పని కూడా లేదు. ఎందుకనంటే నేనే వ్యాపారం చేసుకుంటున్నాను, నేనే డబ్బులు తెస్తున్నాను, నా నుంచే బాగుంటది అనేటట్టు వాళ్ళు ఎలాగా ఇంటి దగ్గర ఉంటామని వాళ్ళు చూసుకుంటున్నారు నేను చేయవలసిన పనులన్నీ. నేనే ఆర్సీఎం షాప్ దగ్గర హాయిగా కూర్చొని సార్ చెప్పినట్టు వచ్చిన వాళ్ళకి మంచి ఆయిల్ అండి, మీ ముందరే పొద్దున్న మీతో మీరు మీటింగ్ ఓపెన్ చేసిన తర్వాతే 2000 ఎంత అమ్మాను. అంటే ఆ వస్తువులు బాగున్నాయండి, ఇలా ఉంది, ఉప్పు ఎలా ఉంది, పసుపు ఎలా ఉంది అని చూపిస్తే వాళ్ళు కూడా వాళ్ళకి ఇష్టమైన వస్తువు ఏది బాగుందో అయితే ఇది మంచి బాగున్నట్టుందామా అని తీసుకొని వెళ్తున్నారు. వాళ్ళు రేపు ఎప్పుడైనా రావచ్చు, వాళ్ళు డిస్ట్రిబ్యూటర్ అవ్వచ్చు, లేదా కస్టమర్ గా ఉండొచ్చు. మనం ఎక్కడున్న ఆనందం ఏంటంటే ఇంటి దగ్గర ఉన్నప్పుడు కానీ ఇంకో దగ్గర కానీ రాదు. అంటే అలాగని అందరూ వదిలేయొద్దు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఆర్సీఎం కోసం ఒక గంట, ఒక రోజున ఒక గంట ఆలోచించి మంచి వస్తువులు, మనం ఎవరికి అన్యాయం చేసేది కాదు, న్యాయమైన పద్ధతిలో డబ్బు సంపాదించే వ్యాపారం ఆర్సీఎం వ్యాపారం అని మనం ఎవరైతే అనుకున్నామో అందరికీ కూడా ఉద్యోగం చేసుకున్న వాళ్ళు, వేరే వ్యాపారం చేసుకున్న వాళ్ళకి, ఇంట్లో ఉన్న వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా ఆర్సీఎం వస్తువులు వాడుకుంటూ ఆరోగ్యం వస్తూ ఆదాయం కూడా వస్తుంది. మనం అందరం కూడా అలాగే చేద్దాం. మరి నేను చాలా ఎన్నిసార్లు చెప్తూ ఉంటాను, ఏం చదువుకోలేదు నేను, అసలు ఆర్సీఎం అక్షరాలు కూడా వాళ్ళతోనే చదివిస్తాను కూర్చోబెట్టి, మీద ఏం రాసి ఉందో చూడండి అని. ఇందాక ఒక ఆయన ఎంఆర్పి ఎంత అండి పేస్ట్ అని అడిగితే, చూడండి సార్ 70 ఎంత ఉన్నట్టుంది, ఆ 70 రూపాయలే ఉందమ్మా అంటే 60 రూపాయలు ఇవ్వండి సార్ అని. అంటే ఆయనే చూశారు, అంటే మనకు ఒక 8 రూపాయలు వచ్చింది కదా. ఇలాంటి పనులన్నీ ఏంటంటే ఆ పేస్ట్ వాళ్ళు మంచి చేస్తున్నాం, మనకు కూడా డబ్బులు వస్తాయి. మనం ఏం చేయాలి, మరీ ఊరికి ఇచ్చినట్టు ఇచ్చేసాం అనుకోండి, వాళ్ళకి ఆ పేస్ట్ కోసం అర్థం కాదు, మనకు డబ్బులు కూడా రావు. మనం కూడా అలాంటివి ఎలా చేస్తే బాగుంటది, రోజు వాడుతున్న వస్తువులు అత్యవసరం అత్యవసరం, మంచి ఆరోగ్యం, మరి ఆదాయం కూడా మీరు అందరూ కూడా చదువుకున్న వాళ్ళు, నాలా చదువుకోలేని వాళ్ళు, ఆర్సీఎంలో పూర్తి చదువుకోలేని వాళ్ళు ఎవరు ఉండరేమో నాకు తెలీదు, నేనైతే ఉన్నాను. అసలు చదువుకోలేదు, స్కూల్లో కూడా నన్ను వేయలేదు. మరి ఇప్పుడు 50-60 వేలు చెక్ అనేది ప్రతి మంత్ కూడా 30 రోజులు గడిచిపోతూ ఉంటే నెల వస్తుంది, డబ్బులు వస్తూ ఉంటాయి. ఇప్పుడేమో మొన్న సార్తో చెప్పాను, అంటే 60 నుంచి 1,00,000 అవ్వాలని, 1,00,000 రూపాయలు కూడా చెక్ తీసుకోవడానికి ఆ కంపెనీ రెడీగా ఉంది. మనం చేసే పనులు కొంచెం కొంచెం తప్పు ఒప్పులు ఉండున్నాయి, అవి కూడా సరి చేసుకుంటే నెలకు 1,00,000 రూపాయలు చెక్ తీసుకోవాలని నా లక్ష్యం. జేఆర్సీ.